జక్కంపూడి అభిమానులు అతిరథ మహారథులతో శ్రేయోభిలాషులతో నిండిపోయిన పాలకొల్లు ఈ రోజు నిశ్చితార్థానికే సుమారు 10,000 మంది పైగా హాజరు. నిశ్చితార్థానికి పలు ప్రాంతాల నుండి సకుటుంబ సపరివార సమేతంగా తరలివచ్చిన ప్రముఖులు, నాయకులు, అభిమానులు. నిశ్చితార్థ వేడుకలతో తూర్పు పశ్చిమంలో ధూమ్ ధామ్. గణేష్ పెళ్లితో ఒకటి కాబోతున్న జక్కంపూడి, కొత్తపల్లి ప్రముఖ రాజకీయ కుటుంబాలు. భారీగా చేరుకున్న వాహనాలతో సుమారు 3 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్. మండుటెండను కూడా లెక్క చేయకుండా కాలినడకన వచ్చి శుభాకాంక్షలు తెలియజేసిన వైనం. అన్నీ తామైన జక్కంపూడి గణేష్ ప్రాణ సమాన స్నేహితులు, అనుచరులు. చరిత్రలో నిలిచిపోనున్న జక్కంపూడి గణేష్ పెళ్లి అంటున్న ప్రాణ స్నేహితులు, అభిమానులు. పెళ్లికి 1,00,000 మందికి పైగానే హాజరవుతారని విశ్వసనీయ సమాచారం. త్వరలో వివాహ వేడుకకు RAJAHMUNDRY పరిసర ప్రాంతాల్లోని 30 ఎకరాల్లో పెళ్లి వేడుకకు భారీగా ఏర్పాట్లు. సీఎం జగన్మోహన్ రెడ్డితో పాటు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు రానున్న అతిరథ మహారథులు. పార్టీలకు అతీతంగా రాజకీయ నేతలు, ప్రముఖులు, డాక్టర్లు, ఇంజనీర్లు, అడ్వకేట్స్, సినీ రంగ ప్రముఖులు హాజరు కానున్నట్లు సమాచారం. యువజన విభాగం రీజనల్ ఇన్ఛార్జ్ జక్కంపూడి గణేష్ కు ఎప్పటి నుండే పెళ్లి శుభాకాంక్షల వెల్లువ.